హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు యాసం ప్రదీప్, మీరు చూస్తున్నది pradeep yasam officials. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వీడియో ముందుకు వచ్చిన. వీడియో ముందు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు ఒక అప్డేట్ ఉంది. అదే చాలామంది అనుకుంటారు ప్రదీప్ అనేట ఆయనే డబ్బులు తీసుకొని ఇక వెళ్ళిపోయిండు, ఉద్యమంలో లేడు, ఎటో వెళ్ళిపోయిండు, డబ్బులన్నీ వేస్ట్ చేసిండు, అంటే సొంతంగా వాడుకున్నాడు అది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అయితే అందరికీ ఈ వీడియోతోటి ఒక అందరికీ సమాధానం చెప్తామని నేను మళ్ళీ వీడియో చేస్తున్నా. బ్రదర్, నేను ఎక్కడికి పోలేదు, నేను ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నా. ఉద్యమం ఇంకా కొనసాగుతూనే ఉంది. మీరు అందరూ మీరు అందరూ ఇంటికి వెళ్ళిపోయారు, ఎక్కడో అక్కడ ఇంటికి ఇంటికి వెళ్ళిపోయారు. కానీ నేను నా ప్రయత్నం మాత్రం ఆపలేదు, నా ప్రయత్నం ఆపేది కూడా లేదు. నా ప్రయత్నం ఎప్పుడు కంటిన్యూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు అనుకుంటారు కావచ్చు, ఏ విధంగా నోటిఫికేషన్ రద్దు అవుతుంది, అసలు ఎందుకు రద్దు రద్దు చేయాల్సిన అవసరం ఏముందని చెప్పి చాలామంది అనుకుంటారు. రద్దు చేయడానికి బ్రదర్ ఒకటే చెప్తున్నా, ఇందులో తప్పులు జరిగినాయి అందరికీ తెలుసు, అందరికీ అన్యాయం జరిగిందని తెలుసు, లాంగ్ జంప్ వాళ్ళకి అన్యాయం జరిగిందని తెలుసు. మనకు వాస్తవానికి ఈరోజు కొంతమంది మెయిన్స్ ఎగ్జామ్లో రాంగ్ క్వశ్చన్స్ ఉన్నాయని చెప్పేసి కొంతమంది మళ్ళీ మళ్ళీ హైకోర్టుకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే మెయిన్స్ ఎగ్జామ్లో రాంగ్ క్వశ్చన్స్ని మీరు కన్సిడర్ చేయమని ఏ విధంగా అడుగుతారో, మేము కూడా ప్రిలిమ్స్లో రాంగ్ క్వశ్చన్స్ ఉన్నాయని చెప్పేసి మేము కూడా కన్సిడర్ చేయమని చెప్పి అడిగినాం. కానీ మాకు ఇంతవరకు కోర్టు అనేది తీర్పు ఇవ్వలేదు. సో రాంగ్ క్వశ్చన్స్ మీద మళ్ళీ మేము కేసు వేయడానికి రెడీగా ఉన్నాము. మన హీరింగ్ అనేది రాలేదు. జూలై మూడు తారీఖు నోటిఫికేషన్ క్యాన్సిల్ మీద ఒక హీరింగ్ ఉంది. తర్వాత ఇప్పుడు ఏదైతే రాంగ్ క్వశ్చన్స్ ఉన్నాయో రాంగ్ క్వశ్చన్ మీద మళ్ళీ మనకు ఒక హీరింగ్ ఉంటుంది. ఇది దేనికోసం అంటే మీరు రాంగ్ క్వశ్చన్స్ ఇవ్వకుండా కేవలం రాంగ్ క్వశ్చన్స్ అంటే ప్రిలిమ్స్లో ఆరు ఏడు ప్రశ్నలు తప్పుండగా మీరు ఏ విధంగా మమ్మల్ని కన్సిడర్ చేయకుండా, మాకు ఇప్పుడు మీరు ఏమనుకుంటారు అంటే చాలామంది అనుకుంటారు ఏంటంటే ఆల్రెడీ ఇచ్చింది కదా, ఒకసారి ఇచ్చినాక మళ్ళీ ఎందుకు ఇస్తారని చెప్పి మీరు అనుకుంటారు. మాకు ఇచ్చింది బ్రదర్, మాకు ఇచ్చింది కేవలం మల్టిపులే. అంటే ఒక ప్రశ్నకు రెండు మూడు సమాధానాలు ఉన్న వాటికి మాత్రమే మాకు మార్క్స్ అనేవి ఇచ్చిండు. అవి ఏడు మార్కులు వచ్చినాయి కానిస్టేబుల్లో, ఎస్ఐలో తొమ్మిది మార్కులు యాడ్ అయినాయి. కానీ వాటి వల్ల యూజ్ లేకుండా పోయింది. ఎందుకంటే పదిహేను రోజులకే ఈవెంట్ పెట్టిండు, ఇచ్చినట్టే ఇచ్చిండు, తొంభై వేల మందిని క్వాలిఫై చేసిండు. కానీ పదిహేను రోజులకే ఈవెంట్ పెట్టడం వల్ల చాలామంది అన్యాయం అంటే ఈవెంట్ కొట్టలేకపోయారు, రన్నింగ్ రాలేక రాలేకపోయింది. అంటే ఫస్ట్ వాళ్ళకేమో రెండు నెలలు మూడు నెలలు టైం ఇచ్చినట్టు మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వలేదు? అంత అంత హడావిడిగా పెట్టాల్సిన అవసరం ఏముంది? అయితే మేము అడిగేది ఏంటంటే డిసెంబర్ తొమ్మిది తారీఖు మన జడ్జిమెంట్ వచ్చింది మల్టిపుల్ దాని మీద. డిసెంబర్ తొమ్మిది తారీఖు జడ్జిమెంట్ వచ్చింది దాన్ని జనవరి ఇరవై తొమ్మిది తారీఖు ఇంప్లిమెంట్ చేసారు. అంటే ఈ వ్యవధి కనుక మీరు డిసెంబర్ తొమ్మిది తారీఖు జడ్జిమెంట్ వచ్చిన రోజే, లేకపోతే నెక్స్ట్ డేనో తర్వాత రోజేనో ఎప్పుడో ఒకసారి మీరు ప్రెస్ నోట్ ఇస్తే, అంటే మీకు క్వాలిఫై అయ్యారు, మీకు అందరికీ మీకు ఖచ్చితంగా మేము గ్రౌండ్ పెడతామని చెప్పేసి మీరు ఒక ప్రకటన చేస్తే ఖచ్చితంగా తొంభై వేల మంది క్వాలిఫై అయ్యారు కదా. ఈ తొంభై వేల మందిలో కనీసం ముప్పై వేల మంది రన్నింగ్ కొట్టేవాళ్ళు, కానీ వాళ్ళు ఒక పదివేల మందికే పరిమితం అయిపోయారు. ఇదొక సమస్య ఉంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకు రాంగ్ క్వశ్చన్ కాకుండా ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళ మీద కూడా వాళ్ళకు కూడా ఇంటికి లెటర్లు వచ్చినాయి. చాలామంది కొంతమందికి ఇంటికి లెటర్లు వచ్చినాయి. ఇది మేము ఇప్పుడు కన్సిడర్ చేయలేమని చెప్పి చెప్పారు. కానీ ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ అనేది కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది రాజ్యాంగబద్ధం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో నూట మూడో రాజ్యాంగ సవరణ ద్వారా మనకి ఈడబ్ల్యూఎస్ అనేది వర్తింపజేయాలని చెప్పి భారతదేశం మొత్తం అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. కానీ మన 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 తెలంగాణ ఏదైతే బోర్డు ఉందో, పోలీస్ బోర్డు ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోయింది. ఎందుకు చేయలేకపోయింది అంటే వీళ్ళు ఏమంటారు అంటే ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ మీద ఇవాళ మాది మన హీరింగ్ అయింది. ఈడబ్ల్యూఎస్ మీద హీరింగ్ అయితే వీళ్ళు ఏమంటారు అంటే ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు, పోలీస్ బోర్డు అనేది రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు, టీఎస్పీఎస్సీ అనేది రాజ్యాంగబద్ధమైన సంస్థ, మాది రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు కాబట్టి మా ఇష్టానికి మేము చేసుకుంటాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ ఇది ఎన్నటికైనా ఎప్పటికైనా మనకు దీని మీద ఖచ్చితంగా జడ్జిమెంట్ రావాల్సిందే, ఈడబ్ల్యూఎస్ అందరికీ ప్రకటించాల్సిందే, ఈడబ్ల్యూఎస్ అందరికీ వర్తింప చేయాల్సిందే. ఎందుకంటే మీరు చూడండి, నూట మూడు రాజ్యాంగ సవరణల పదిహేను క్లాస్ సిక్స్ పదహారు క్లాస్ సిక్స్లో మెన్షన్ చేసిండు, ప్రైవేట్ కానీ ప్రభుత్వ వాటిలలో కానీ అందరికీ సమాన అవకాశాలు కల్పించాలని చెప్పేసి అది ఒకటి మనకు పదిహేను క్లాస్ సిక్స్లో సిక్స్టీన్ క్లాస్ సిక్స్లో మనకు మెన్షన్ చేసి చెప్పిండు. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారా? చేస్తలేరు. ఎందుకు చేస్తలేరు అంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వస్తే ఇంకా ఇంకొంత కాంపిటీషన్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అవకాశం లేకుండా ప్రిలిమ్స్లో కానీ మెయిన్స్లో, ఇప్పుడు ప్రిలిమ్స్ ఇవ్వనప్పుడు మెయిన్స్లో ఎట్లా ఇస్తారండి? ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మెయిన్స్లో మీకు అవకాశం కల్పిస్తాం అంటారు, ప్రిలిమ్స్లో అవకాశం ఇస్తేనే కదా మెయిన్స్కి వచ్చేది వాళ్ళు. ఇప్పుడు డైరెక్ట్ మెయిన్స్కి ఇస్తా అంటే ఎట్లా? అది ఖచ్చితంగా రాంగ్ అది. సో మేము దీని మీద ఈరోజు హైకోర్టులో హీరింగ్ జరిగింది. దాని వాదనలు విన్న తర్వాత ఖచ్చితంగా అయితే మాకు కొంతవరకు అయితే జడ్జిమెంట్ అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. కానీ మార్నింగ్ సెక్షన్లో మాట్లాడిన జడ్జి గారు ఏదైతే ఉందో ఖచ్చితంగా దీన్ని మళ్ళీ రీకన్సిడర్ చేయాలనే ఉద్దేశంతో ఉండే. కానీ మనకు ప్రభుత్వం తరపు అడ్వకేట్ వచ్చి ఏమన్నారంటే ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు కాబట్టి ఇది మేము మా పర్సనల్గా తీసుకున్నట్టుగా మాట్లాడిండు. కానీ దీన్ని ముమ్మాటికి దీన్ని విడిచిపెట్టే విడిచిపెట్టే లేదు. ఎందుకంటే ఖచ్చితమైన మనకు న్యాయం జరగాలంటే మళ్ళీ మేము దీని మీదనే మళ్ళీ హీరింగ్ చేస్తాము, ఎర్లియర్ హీరింగ్ పెట్టుకుంటాము. ఇది అంటే మీరు అనుకుంటారు కావచ్చు హైకోర్టుకు పోతే ప్రతిదీ పోస్ట్పోన్ అవుతుంది కదా, మరి ఎందుకు మీరు సుప్రీంకోర్టు పోవచ్చు కదా, మీరు ఎందుకు ఇంకా ఇక్కడ హైకోర్టులో ఉంటారు, ఎందుకు ఈ టైం పాస్ చేస్తున్నారు అంటారు. కానీ ఒక రూల్ ప్రకారం ఏంటంటే సుప్రీంకోర్టు పోవాలంటే కేసు టేకప్ చేయాలంటే ఫస్ట్ హైకోర్టు నుంచి డిస్మిస్ ఆర్డర్ కాపీ తీసుకోవాలి. కానీ మనకు డిస్మిస్ ఆర్డర్ కాపీ వస్తలేదు. డిస్మిస్ ఆర్డర్ కాపీ రావాలంటే ఫస్ట్ హైకోర్టులో కేసు ఫైల్ చేయాలి. కేసు ఫైల్ చేసి దాని మీద మనం వాదన విన్న తర్వాత మనం డిస్మిస్ ఆర్డర్ కాపీ ఇస్తే దాన్ని పట్టుకొని మనం మళ్ళీ డివిజనల్ బెంచ్కి వేయాలి. అంటే ఫస్ట్ ఒక సింగిల్ బెంచ్, తర్వాత డివిజనల్ బెంచ్, డివిజనల్ బెంచ్ అప్పుడు మనకు ఓకే చెప్తేనే సుప్రీంకోర్టు పోవాల్సిన రూల్ ఉంటుంది. ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్ తప్ప మనం వేరే డైరెక్ట్ మనం అన్యాయం జరిగింది కదా సుప్రీంకోర్టు పోతాం అంటే ఎవరు ఎవరు తీసుకోరు. ఎందుకంటే ఇప్పుడు మేము పోయినాం సుప్రీంకోర్టు పోయినాం, ఆడ పోయి మేము పదహారు రోజులు ఉన్నాం. నేను మొత్తం మూడు సార్లు పోయినా ఈ కేసు విషయంలో సుప్రీంకోర్టు నేను మూడు సార్లు పోయినా, ఢిల్లీకి మూడు సార్లు పోతే మాకు అక్కడ తెలిసింది ఏంటంటే మీరు ఎన్నిసార్లు వచ్చినా టైం వేస్ట్, మీకు కావాల్సింది ఏంటంటే డిస్మిస్ ఆర్డర్ కాపీ తీసుకొని రండి, లేదంటే డివిజనల్ బెంచ్ నుంచి ఒక లెటర్ తీసుకొని రండి, మీకు అక్కడ వర్క్ అవుతలే అని చెప్పి ఒక లెటర్ తీసుకొని రండి, మేము ఇక్కడ కేసు ఫైల్ చేస్తాం. కానీ మీకు అక్కడ లెటర్లు ఇస్తలేరు, డిస్మిస్ ఆర్డర్ కాపీ ఇస్తలేరు కాబట్టి మేము దానికి ఏం చేయలేము. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే తెలంగాణ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒక హైకోర్టు ఉంది, అట్లనే సేమ్ అందరికీ ఎవరి వాళ్ళకే ఉంటుంది హైకోర్టు ఉంటుంది కాబట్టి ఏ హైకోర్టులో మీకు అన్యాయం జరిగితే ఆ హైకోర్టు నుంచి మీకు లెటర్ వచ్చినప్పుడే ఇక్కడ మేము కేసు ఫైల్ చేస్తాం. అన్యాయం జరిగినప్పుడే. అక్కడ మీకు ఒకవేళ స్పందించకపోతే, మీకు అక్కడ ఉన్న ఏదైతే హైకోర్టు ఉందో అది మీకు స్పందించకపోతేనే మేము ఇక్కడ సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేస్తాం. ఆ కేసు ఫైల్ చేయడానికి కూడా మాకు డిస్మిస్ ఆర్డర్ కాపీ లాంటివి కావాలి, కాబట్టి మీరు అది తీసుకొని రండి అని చెప్పి అన్న అన్న వాళ్ళే మేము వీడికి వచ్చినాం. మళ్ళీ ఇక్కడ హైదరాబాద్కి వచ్చి వివిధ రకాలుగా మేము డే మొత్తం అంటే డెప్త్గా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకొని చాలా విషయాలలో మేము దాన్ని పరిగణలోకి తీసుకొని ఏ అంశాలు అయితే మనం కేసు ఫైల్ చేయొచ్చు, ఏ అంశాలు అయితే మనం డిస్మిస్ ఆర్డర్ కాపీ తీసుకోవచ్చు, ఏ అంశాల మీద పోతే మనకు డిస్మిస్ ఆర్డర్ కాపీ వస్తుంది, జడ్జిమెంట్ వస్తుంది అనే ఉద్దేశంతో కొంత మేము అవగాహనతోటి గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసుకున్నాం. ఇన్ని రోజులు మేము ఎందుకు సైలెంట్గా ఉన్నాము అంటే వీడియో పెట్టడం వల్ల నో నో యూజ్. వీడియో కాదు మనకు కావాల్సింది, మనకు అప్డేట్ కాదు కావాల్సింది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఊరికే మమ్మల్ని అప్డేట్ అడగకండి. మీకు కావాల్సింది ఖచ్చితమైన ఎవరైతే నోటిఫికేషన్ రద్దు కోసం వెయిట్ చేస్తున్నారో, ఎవరికైతే రాంగ్ క్వశ్చన్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం వెయిట్ చేయండి. మీరు ఇంకోటి చెప్తున్నారు కదా, వెయిట్ చేయండి అంటే అన్న మేము మొత్తం మిమ్మల్ని నమ్ముకున్నాం అంటే అట్లా కాదు బ్రదర్. ఎవరైతే పోలీస్ జాబ్కి కావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం కంపల్సరీ వెయిట్ చేయండి. ఇంకా గ్రూప్ ఫోర్ ఉంది, గ్రూప్ టూ ఉంది, గ్రూప్ త్రీ ఉంది. మా ప్రయత్నం మేము చేస్తాం. మా మా ప్రయత్నం కంపల్సరీ. నేనైతే వెనకడుగు అయితే వేసేయలేదు. తప్పులు జరిగిన అందరికీ తెలుసు, నా వీడియో చూసే వాళ్ళకు కూడా తెలుసు, క్వాలిఫై అయిన వాళ్ళకి తెలుసు, బోర్డు చైర్మన్కి తెలుసు, రామారావు ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ తరఫున వాదిస్తున్నారో రామారావు సార్ కూడా తెలుసు. అందరికీ తప్పులు జరిగినాయని తెలుసు. ఈ తప్పులను కప్పిపుచ్చుకునేందుకు తప్పు మీద తప్పు చేసుకుంటూ దీన్ని ముందే అంటే ఎట్లా అంటే హీరింగ్ హీరింగ్లకు టైం అంటే నాలుగు వారాలు ఆరు వారాలు గడువించుకుంటా అంటే కాలక్షేపం చేసుకుంటా మనకు లెటర్లు ఇస్తలేరు. దీన్ని కూడా మేము ఖచ్చితంగా విడిచిపెట్టే లేదు. ఖచ్చితంగా మేము ఏదో ఒక యాక్షన్ తీసుకొని కంపల్సరీ సుప్రీంకోర్టు పోయే ప్రయత్నం చేస్తాము. ఇంకొకటి ఏంటంటే మీరు అనుకుంటారు అయ్యో మరి ఎట్లా నాలుగు వారాలు ఆరు వారాలు గడువు వస్తుంది కదా, మరి ఎట్లా ఇక రిజల్ట్ ఇస్తారు కావచ్చు అంటే, రిజల్ట్ ఇచ్చినా కూడా బ్రదర్, రిజల్ట్ ఇచ్చినా కూడా మనకు ఖచ్చితంగా అన్యాయం అయినప్పుడు, అన్యాయం మనకు ఎదురైనప్పుడు, జరిగినప్పుడు కోర్టు అనేది తీర్పు ఇచ్చినప్పుడు శిరస వహించాలి. దాన్ని ఖచ్చితంగా మేము లేవనెత్తే ప్రయత్నం చేస్తాము. అన్యాయం జరిగిందని చూపించే ప్రయత్నం మేము చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మేము సక్సెస్ అవుతాం, దాంట్లో మా నమ్మకం ఉంది. మీరు ఒకటే డబ్బుల విషయం మీరు వస్తే నేను చెప్తున్నా కదా, మళ్ళీ నా వీడియో రికార్డ్ చేసుకోండి. మీరు పైసలు కొట్టకండి, కేసు వేసే బాధ్యత మాది. ఇప్పుడు కొత్త కేసులైనా పాత కేసులకైనా మీరు డబ్బులు కొట్టాల్సిన అవసరం లేదు. మేము సుప్రీంకోర్టుకు పోయినాక, సుప్రీంకోర్టులో కేసు ఫైల్ అయినాక అప్పుడు మేము డబ్బులు అడుగుతాం. అప్పటిదాకా మీరు మాకు డబ్బులు మిమ్మల్ని అడగము, మీరు ఇవ్వకండి. ఒకటి, ఇంతకుముందు డబ్బులు కొట్టినాక దాని పరిస్థితి ఏంటంటారా, దాని పరిస్థితి కూడా చెప్తా. నేను ఇంతకుముందుకు నలభై రోజుల కింద ఒక వీడియో పెట్టినప్పుడు దాంట్లో నేను చెప్పిన ఏమని చెప్పినా అంటే, మీరు కనుక ఈ కేసు ఓడిపోతే కనుక నాకు స్టే కోసం ఎవరైతే డబ్బులు కొడుతున్నారో వాళ్ళ పైసలు నేను మీకు రిటర్న్ కొడతా అని చెప్పి చెప్పిన. ఇప్పుడు కూడా మళ్ళీ నా వీడియో రికార్డ్ చేసుకోండి, ఇక్కడ మన వీడియో రికార్డ్ చేసుకుని దగ్గర పెట్టుకోండి. నేను చెప్తున్నా కదా బ్రదర్, కేసు ఓడిపోతే కనుక, స్టే రాకపోతే కనుక, సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయకపోతే కనుక మీ పైసలు ఎప్పుడైతే నేను వీడియో పెట్టినో నలభై రోజుల కింద ఎప్పుడైతే నేను వీడియో పెట్టినో అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు నాకు ఎన్ని డబ్బులు కొట్టినా, మీరు ఎన్ని పైసలు కొట్టినా కూడా అన్ని పైసలు బరాబర్ బాధ్యత లెక్క రాసుకొని మీకు అప్పచెప్పే బాధ్యత మాది, సరే నాది. మా టీం ఇవ్వకపోయినా నేనైనా నా నా సొంతంగా నేనైనా ఇస్తా. అది ఎట్లా ఇస్తా అనేది చెప్తున్నా కదా. మా కేసు టేకప్ అన్ని కేసులు అయిపోయినాక, అన్ని కేసులు ఇప్పుడు మేము ఇంకా ఉన్నాయి, మా కేసులు ఉన్నాయి, ఏసైటీ కూడా ఉన్నాయి కాబట్టి ఆ కేసులు అన్నీ అయిపోయినాక, హీరింగ్లు అన్నీ అయిపోయినాక మాకు ఫైనల్ జడ్జిమెంట్ వస్తుంది కదా. ఫైనల్ జడ్జిమెంట్ వచ్చినప్పుడు నేను మనకు రిజల్ట్ ఇస్తారు కదా. ఇంకోటి కూడా చెప్తున్నా బ్రదర్, ఒకవేళ కనుక రిజల్ట్ ఇచ్చి ట్రైనింగ్కి పోయినాక నేను మాత్రం ఈ కేసులో ఉండను.
ఈ దీనికి నేను అప్పుడు వదిలేస్తాయి. ఇక ఎప్పుడైతే మనకు ట్రైనింగ్ పోతారో అప్పుడు నేను వదిలేస్తాను. ఎందుకంటే ఒకటి ట్రైనింగ్ పోయినాక వాడిని పుట్టగొట్టే అవకాశం నాకు నాకు అవసరం లేదు. ఎందుకంటే ట్రైనింగ్ పోయే ముందే రద్దు చేస్తాము. ఎందుకంటే ఒకసారి రిజల్ట్ ఇచ్చినాక కొంతమంది బాధపడతారు. పదిహేడు వేల మందికి నేను అన్యాయం చేసిన అయితే నాకు బాధ ఉంటుంది. కాబట్టి నేను ట్రైనింగ్కు పోయేదాకా నేను కొట్లాడతా, వాళ్ళు ట్రైనింగ్కి పోయేదాకా కొట్లాడతా. కొట్లాడినాక ఒకవేళ కనుక వాళ్ళు ట్రైనింగ్ పోయి డ్యూటీ ఎక్కితే మాత్రం అప్పుడు నేను కొంచెం బ్యాకప్ స్టెప్ తీసుకుంటా. కానీ ఫర్దర్గా నేను మళ్ళీ హీరింగ్లోకి వెళ్తా, అన్నీ బరాబరే. ఫర్దర్ ఒకవేళ హీరింగ్లు ఉంటే ఖచ్చితంగా పోతాము. హీరింగ్లలో వా సార్కు మేము కావాల్సిన సమాచారం ఇస్తాము, సహకరిస్తాము. ఒకవేళ కనుక జడ్జిమెంట్ వస్తే అది కోర్టు, ఇప్పుడు సుప్రీంకోర్టు అయినా హైకోర్టు అయినా ఒకవేళ ఆర్డర్స్ ఇష్యూ చేసినప్పుడు దాన్ని శిరసా వహించాలి. ఎవరు క్వాలిఫై అయిన వాళ్ళైనా, జాబ్ వచ్చిన వాళ్ళైనా, ఒకవేళ మా మేమైనా ఎవరైనా ఎవరైనా కానీ కోర్టు ఆర్డర్స్ శిరసా వహించాల్సిందే. సో కాబట్టి నేను నా వ్యక్తిగతంగా అయితే నాకు ఎవరికైతే నా నా అంటే నాకైతే వ్యక్తిగతంగా ఎవరి మీద అయితే కోపాలు లేవు. నేను అందరికీ న్యాయం చేయాలి. నేను ఏంటంటే క్వాలిఫై అయిన వాళ్ళకు జాబులు వచ్చేది కేవలం పదిహేడు వేల మందికే, కానీ సమస్య అందరికీ లక్షల మందికి ఉంది. కాబట్టి ఈ లక్షల మంది కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. నా ఇంట్లో కోసం మాత్రం నేను చేస్తలేను, మీరు గుర్తుపెట్టుకోండి. అందరి కోసం ప్రయత్నం చేస్తున్నా. నన్ను మీరు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ నేను నేను చేసే ప్రయత్నం మాత్రం నేను చేస్తా. నేను మాత్రం ఎక్కడ వెనుకడుగేయను. ఒకటే చెప్తున్నా కదా బ్రదర్, మీరు ట్రైనింగ్ పోయినాక మాత్రం నేను అనేది కొంచెం వెనకడుగు చేస్తా. ఎందుకు అంటే మీ పొట్టగొట్టే అవసరం నాకైతే లేదు. సో ఈ డబ్బులు ఇంకోటి డబ్బులు ఏంటంటే డబ్బులకైతే నేను ఖచ్చితంగా చెప్తున్నా కదా, హండ్రెడ్ పర్సెంట్ నేను నా నాది రెస్పాన్సిబిలిటీ. నా వీడియో రికార్డ్ చేసుకోండి, సంబంధిత నియరెస్ట్ పోలీస్ స్టేషన్ పోయి నా మీద కంప్లైంట్ చేసుకోండి. చెప్తున్నా కదా, మనకు జడ్జిమెంట్ రాని రోజు, నేను డ్రాప్ అవుట్ అయిన రోజు, నేను వీడియో పెట్టిన రోజు మీకు డబ్బులు కొట్టే నేను వీడియో పెట్టి డ్రాప్ అవుతా, ఇది క్లియర్. కానీ నాకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నాకు ఛాన్స్, నాకు నమ్మకం ఉంది. మన అడ్వకేట్ మీకు కొంతమందికి ఇప్పుడు ఆల్రెడీ తెలిసే ఉంటుంది అడ్వకేట్ ఎవరు అనేది. సో కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నా కదా, మన అడ్వకేట్ మాత్రం పక్కాగా ఏదో ఒక రకంగా అయితే మనకు స్టే ఇవ్వడానికైనా డిస్మిస్ ఆర్డర్ ఇప్పించడానికైనా ప్రయత్నం చేస్తున్నారు. సో నేను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ పోరాటంలో నా విజయం కంపల్సరీ ఉంటుందని అనుకుంటున్నా. ఖచ్చితంగా విజయం ఉంటుంది. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ ఇవ్వకుండా ముందుకు పోతే రాజ్యాంగ విరుద్ధం, అది అది ఇల్లీగల్ యాక్ట్. సో కాబట్టి ఖచ్చితంగా దాన్ని మనం ఈడబ్ల్యూఎస్ను టేకప్ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాము. తర్వాత రాంగ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అదొకటి ఉంది. తర్వాత రిజర్వేషన్స్ ఇంకోటి మీరు గమనించండి. మెయిన్గా చెప్పేది ఏంటంటే రిజర్వేషన్స్ ఉన్నాయి. మనం ఎగ్జామ్ రాసింది మీరు అందరూ గుర్తుపెట్టుకోరు. ఎగ్జామ్ రాసింది మనం అరవై మార్కులకు, అరవై మార్కులు మనకు ఎగ్జామ్ రాస్తే అందరికీ కామన్ క్వాలిఫైయింగ్ అన్నారు. అందరికీ కామన్ కానీ అరవై మార్కులు అని చెప్పేసి పెట్టిన వాళ్ళే ఎస్సీ ఎస్టీలకు కూడా అదే అరవై మార్కులు రాసిరు, బీసీలు కూడా అదే అరవైకి రాసిరు, ఓసీలు కూడా అదే అరవైకి రాసిరు. ఇందులో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎన్ని మార్కులు అనేది చెప్పలేదు ఒకటి. తర్వాత మనం రాసిన అందరూ అరవై మార్కులకు ఎగ్జామ్ రాసి రిజల్ట్ ఇచ్చే టైంలో ఏం చేసారు తీసుకొచ్చి కొత్త విధానం ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు నలభై మార్కులు, బీసీలకు యాభై మార్కులు, ఓసీలకు అరవై మార్కులు. మరి ఇది ఎగ్జామ్ రాసినాక తీసుకొచ్చారు కాబట్టి ఇందులో నెగిటివ్ మార్క్ విధానం ఉంది. నెగిటివ్ మార్క్ విధానం లేకపోతే చాలామంది క్వాలిఫై అవుతుండే. నెగిటివ్ మార్క్ విధానం చేయబట్టి చాలామంది బబ్లింగ్ చేసిన వాళ్ళు మైనస్ మార్క్స్లో పడిపోయి నష్టపోయారు. సో కాబట్టి వాళ్ళ కోసమైనా ఖచ్చితంగా ఇది జడ్జిమెంట్ రావాల్సిందే ఉంది. సో నేను అనేది ఏంటంటే మీరు ఒకటే చెప్తున్నా, ఈ కేసు ఎక్కడ దాకా పోతుందో మాకు తెలుసు. మేము ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసుకుంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ కేసులో విజయం సాధిస్తామని నమ్మకం ఉంది. మీరు ఓపికతో ఉండండి, ఖచ్చితంగా జెన్యున్గా మనకు రిజల్ట్ అయితే వస్తుంది. ఎవరు మనం ఇప్పుడు మా పోరాటం అయితే మేము మా జెన్యున్గా చేస్తున్నాము, మేము గ్రౌండ్ లెవెల్ వర్క్ చేస్తున్నాము. మేము ఈ ఈడబ్ల్యూఎస్ ఇవాళ ఉన్న కేసు కోసము మేము ఐదు రోజులు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే మేము డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకున్నాము. ఆ తర్వాత సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా కొన్ని కేసులు బయటకు తీసినాము, కేసులు స్టడీ చేసినాము. ఈడబ్ల్యూఎస్ మీద ఏ ఏ తీర్పులు ఇచ్చినాయి, ఏ ఏ కోర్టు ఏ తీర్పు ఇచ్చింది, ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఏ తీర్పు ఇచ్చినాయి, అసలు ఎప్పుడు అమలు చేసిర్రు, ఈడబ్ల్యూఎస్ గురించి మొత్తం పూర్తి డీటెయిల్స్ తీసుకొని ఈ కేసులకు దిగడం జరిగింది. అలాగే రాంగ్ క్వశ్చన్ మీద కూడా ఏడు ప్రశ్నలు ఏవైతే తప్పులు ఉన్నాయో అవి ఏ టెక్స్ట్ బుక్లు ఉన్నాయో అవన్నీ విత్ ప్రూఫ్తో తీసుకున్నాము. అన్ని టెక్స్ట్ బుక్లు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. కొందరు అనుకుంటారు కావచ్చు ఈ కేసు గెలవరు, ఎందుకు గెలుస్తారు, అయిపోయింది, ఆ వెరిఫికేషన్ కూడా అయిపోయింది, వెరిఫికేషన్ అయిపోతుందంటే బ్రదర్ ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, పశ్చిమ బెంగాల్లో పశ్చిమ బెంగాల్లో కోల్కతా ఒకటి తీర్పు ఇచ్చింది కోర్టు. రెండు వేల పదహారులో టీచర్ పోస్టు జాబ్ ఎక్కిన వాళ్ళకి ఎంతమంది ఉండాలి, ముప్పై ఆరు వేల మంది ముప్పై ఆరు వేల మందిని మళ్ళీ జాబ్ మొత్తం తీసేసి రెండు నెలల మళ్ళీ జాబ్ మనకు ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి ఆర్డర్ ఫిక్స్ చేసింది. అంటే తప్పు ద తప్పు దొర్లితే తప్పు కనబడితే ఖచ్చితంగా ఏ కోర్టు అయినా దాన్ని ఖచ్చితంగా దానికి జడ్జిమెంట్ ఇవ్వాల్సిందే, దాన్ని మనం తలగ్గాల్సిందే. కాబట్టి వీళ్ళు ఒకవేళ ట్రైనింగ్ పోయి జాబ్ ఎక్కినాక కూడా అంటే కొంతమంది అనుకుంటారు ఇది ట్రైనింగ్ పోయినాక ఎట్లా రద్దు చేస్తారు, ఇది ఇంపాసిబుల్ అని చెప్పి కొంతమంది అనుకుంటారు. తప్పు జరిగినప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇస్తే ఏదైనా తగ్గాల్సిందే. సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇస్తే ఫైనల్ ఆర్డర్స్, ఎందుకంటే సుప్రీంకోర్టు మన భారతదేశ అత్యున్నత న్యాయస్థానం కాబట్టి అది తీర్పు ఇచ్చినప్పుడు దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. అది ఏదైనా సరే దాని విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే మాకైతే న్యాయం జరుగుతుందని నమ్మకం ఉంది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఒకటే బ్రదర్, ఓపిక పట్టండి, ఊరికే అప్డేట్ అడగకండి, మాకు దయచేసి కాల్ చేయకండి. మా మా ప్రయత్నం ఏంది, మా ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాము. మా పోరాటం మాత్రం నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యేదాకా ఆగది. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవ్వడు ఏమనుకున్నా మంచిదే. ఏదైనా క్వాలిఫై అయిన వాళ్ళు చాలా రకాలుగా అనుకుంటారు, వీడు పోయిండు, వీడు అటు పోయిండు, ఇటు పోయిండు అనుకుంటారు. ఎటు పోలే, ఇక్కడనే ఉన్నాం, హైదరాబాద్లో ఉంటాం, ఎక్కడికి పోము. కేసు టేకప్ చేసినాం కాబట్టి కేసు ఎండ్ అయ్యేదాకా కేసు మీదనే ఉంటాము. మాకు వేరే పని కూడా ఏం పెట్టుకోలేదు. నేను వేరే జాబ్లో కూడా అప్లై చేయలేదు, గ్రూప్ టూ అప్లై చేయలేదు, గ్రూప్ ఫోర్ అప్లై చేయలేదు, గ్రూప్ త్రీ కూడా అప్లై చేయలేదు. ఒకటే లక్ష్యం, నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ మళ్ళీ పోవాలి ఎగ్జామ్కి, మళ్ళీ రాయాలి ప్రిలిమ్స్, అంతే. మాకు వేరే థాట్ ఏం లేదు. నేను రాస్తే రాస్తా, లేకపోతే లేదు, కానీ అందరికీ మాత్రం న్యాయం చేసిపోతా. ఇది మాత్రం క్లియర్. దయచేసి అర్థం చేసుకోండి, ఓపిక పట్టండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.